కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన రేషన్ బియ్యం బాగోతం. గ్రామంలో నర్ల సతీబాబు అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నారు అని సమాచారం రావడంతో రెవెన్యూ ఇన్స్పెక్టర్ త్రివేణి గ్రామ రెవెన్యూ అధికారి కుమార్తో కలిసి పోలీసు వారి సహాయంతో పట్టుకోవడం జరిగింది. ఆ వాహనం తనిఖీ చేయగా అందులో ఇరవై టన్నుల రేషన్ బియ్యం ఉన్నాయి అని తెలిపారు. ఈరోజు revenue inspector Triveni, incharge M S O Keerthi గ్రామ రెవెన్యూ అధికారుల కుమారులతో కలిసి నర్ల సత్యబాబు ఇంటిని తనిఖీ చేశారు. అనంతరం కీర్తి మీడియాతో మాట్లాడుతూ వేండ్ర గ్రామంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ వాహనంలో ఇరవై టన్నుల రేషన్ బియ్యం సీజ్ చేయడం, అలాగే వ్యాన్ కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు అప్పగించడం జరిగింది అని, ఎవరైతే రేషన్ బియ్యం తరలిస్తున్నారో ఆ వ్యక్తి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మీడియాకి తెలిపారు.
ఫోటో
మొత్తం నలభై
నలభై ఒకటి అందులో స్కాన్ చేసి
నలభై ఒకటి వచ్చింది, బాగానే వస్తుందా? మేడం చేయమని ఒకటిని. ఓకే అండి.
ఆ ట్రాక్టర్ ఇంజిన్ డబ్బాలు అవి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెదపూడి మండలం వేండ్ర గ్రామం నందు పదకొండో తారీఖున మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు గ్రామ రెవెన్యూ అధికారి అలాగే పోలీస్ వారి సమక్షంలో నర్ల సత్యబాబు సన్న వెంకన్న అను వారు పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారన్న ఫిర్యాదు మేరకు వేండ్ర గ్రామం వద్దకు వచ్చి అక్కడ పీడిఎస్ బియ్యంతో ఉన్న వ్యాన్ని పట్టుకున్నారండి. అందులో మొత్తం రెండు వేల డెబ్బై నాలుగు కేజీల పీడిఎస్ బియ్యం నలభై ఒక్క మూటల్లో కలిగి ఉన్నది. ఆ వాటి అంతటి సరుకుని కూడా సీజ్ చేసి గ్రామంలో ఉన్న రేషన్ షాప్ డీలర్ వద్ద భద్రపరచడం జరిగింది. తదుపరి ఈ రోజున సదరు సరుకును ఎంఎల్ఎస్ పాయింట్కి అప్పగించడం జరుగుతుంది. అలాగే వెహికల్ సీ సీజ్ చేసిన వెహికల్ను గ్రామ రెవెన్యూ అధికారి వారు పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరుగుతుందని తెలియజేయడం.
మేడం, చిన్న క్వశ్చన్ అండి. ఇది జరిగి వారం అవుతుంది మేడం. ఈ వారం రోజుల నుంచి వెహికల్ సీజ్ చేయలేదు. తర్వాత రేషన్ గవర్నమెంట్కి అంటే ఒక రేషన్ డిపోకి అప్పచెప్పారు, కరెక్టే. గవర్నమెంట్కి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు?
ఇదండి.
ఈ వారం రోజుల్లో వెహికల్ సీజ్ చేయలేదు, దొరికిన రేషన్ బియ్యం గవర్నమెంట్కి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు? కారణం?
నాకు నేను సెలవుల్లో ఉండడం వల్ల నాకు వచ్చిన సమాచారం మేరకు నేను ఈరోజే వచ్చానండి ఈ స్పాట్కి. అంటే ఆ రోజు స్పాట్లో ఉన్న వాళ్ళు మీరు ప్రశ్నిస్తే కరెక్ట్గా తెలుస్తుంది.